హలో అండి, welcome back to our channel Colours of Life. Once again మీ అందరికీ happy happy new year. And ఈ వీడియో ఏంటంటే మేము థర్టీ ఫస్ట్ దావత్ ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము అనేదన్నమాట. చిన్న వ్లాగ్ లాగా షేర్ చేస్తున్నాను. చాలా రోజుల నుంచి బయటికి వెళ్ళాలి, ఏదైనా లంచ్ ప్లాన్ చేసుకోవాలి అనుకున్నాము. ఇక థర్టీ ఫస్ట్కి అయితే కుదిరిందండి. ఇక ఎక్కడికి వెళ్ళాలి అనేది పెద్ద డైలమా అనమాట. చాలామంది సజెస్ట్ చేశారు, ఇంకొంచెం రివ్యూస్ కూడా మేము చెక్ చేసాము. లాస్ట్కి అయితే సిక్స్టీ త్రీ డిగ్రీస్ ఫైనల్ చేసుకున్నామండి. మేము ఉండే ఏరియా నుంచి ఇది చాలా దూరమే, అంటే గచ్చిబౌలిలో నియర్ ఉంటుందన్నమాట. చాలా దూరం అనిపించింది, కాకపోతే ఏదైనా బెస్ట్ ఉంటే వెళ్ళాలనుకుంటాం కదా, అలా ఫస్ట్ ఇక్కడికైతే వచ్చేసాం. సో మేము బఫెట్ ప్లాన్ చేసుకున్నామండి. ఇంకా బఫెట్ అంటే తెలిసిందే కదండి, ఎన్ని రకాల డిషెస్, ఎన్ని రకాల రెసిపీస్ ఉంటాయో. అందులోనూ థర్టీ ఫస్ట్ స్పెషల్ కదండి. ఫస్ట్ ఇక్కడ సలాడ్స్ ఉన్నాయి, ఏమేమి ఉన్నాయా అని బాగా సెర్చ్ చేస్తున్నాం. ఎందుకంటే సెర్చ్ చేసిన తర్వాతే మనం ఏం తింటాము ఏం తినలేము అనేవి చూసుకోవచ్చు కదా. కానీ బఫెట్ అనేసరికి ఎలా ఉంటుంది, మనకి ఒక్కసారి అన్ని డిషెస్ చూసేసరికి సగం కడుపు నిండిపోతుంది. కాకపోతే మేమైతే చాలా చాలా ఆకలిగా ఉందన్నమాట. సో ఒకసారి చూద్దాము, ఆ తర్వాత మనం స్టార్ట్ చేద్దాము లంచ్ అనేసి అనుకున్నాం. కానీ ఇక్కడ చూస్తున్నారు కదండి, చాలా ప్లెజెంట్గా ఉంది. అండ్ ఇక్కడ మనకి ఏమేం రెసిపీస్ ఉన్నాయి అంటే స్పెషల్ ఏంటి అని చెప్పేసి మెను అంతా చెప్తున్నారనమాట. సో నేనైతే స్టార్ట్ చేశాను, ఎందుకంటే కడుపులో ఎలుకలు పరిగెడుతున్నాయి అప్పటికే. సో ఇదేంటనుకుంటున్నారు, సూప్స్. మనకేంటంటే ఫస్ట్ ఇక్కడ కోడి రసం కనిపించింది. అసలు ఆ పేరు వినగానే పడిపోయామండి. స్పెషల్గా నాకైతే వెజ్జే నచ్చుతుంది, కాకపోతే మా వాళ్ళకి అంటే మా హస్బెండ్కి మా బాబుకి అనమాట ఇంకా చికెన్ అంటే చాలా చాలా క్రేవింగ్స్. ఇంకా అక్కడ కోడి రసం చూసేసరికి ఫస్ట్ ఇదే టేస్ట్ చేద్దాము అని డిసైడ్ అయిపోయారు. సో వాళ్ళు టేస్ట్ చేసిన తర్వాత ఒకసారి నేను కూడా చెప్తాను మీతో, ఎందుకంటే బయట వెదర్ కూడా కూల్ కూల్గా ఉంది కదా.
ఎందుకంటే బయట వెదర్ కూడా కూల్గా ఉంది కదండి. ఇట్లా కొంచెం హాట్గా సూప్ అలా తాగుతుంటే ఉంటుంది చూడండి, అస్సలు మజా అంతా. ఇక మా హస్బెండ్ టేస్ట్ చేయగానే ఇక మా బాబు కూడా ప్రిపేర్ అయిపోయాడు అనమాట. నేను ఎప్పుడు టేస్ట్ చేయాలా అని అనుకుంటున్నాడు. అంటే ఫస్ట్ వాడి చాయిసే, సో తర్వాత మాదనుకోండి. కాకపోతే ఒకసారి ఇక ఫుడ్ విషయానికి వస్తే ఫస్ట్ మా బాబు చాయిసే అనమాట. సో ఇంకా వాడు కూడా టేస్ట్ చేస్తున్నాడు, బాగా నచ్చిందంట. ఇంకా నేనైతే వెజ్ సూప్ తీసుకున్నాను. సో నించొని ఎందుకు, ఒకసారి కూర్చొని అట్లా టేస్ట్ చేద్దాము అని చెప్పేసి ఇంకా ముగ్గురం ఇలా సెటిల్ అయిపోయాం. అంటే మేము ఏమేమి ఉన్నాయా అని చూసామండి. మన టేబుల్ దగ్గరికి అన్నీ చక్కగా సర్వ్ చేసేస్తారు. చెప్పాను కదండి నాకు వెజ్ ఎక్కువ లైక్ చేస్తాను అని చెప్పేసి. సో నాకైతే బాగా నచ్చింది వెజ్ సూప్ అంతా. ఇంకా అంటారు కదా ఫస్ట్ సూప్ అట్లా టేస్ట్ చేస్తే కనుక ఇంకా బాగా తినగలుగుతాము అని చెప్పేసి అలా. ఇక అప్పటికే చాలా లేట్ అయిపోయిందండి. ఆవురావురమంటూ తినేయాలనిపిస్తుంది. అండ్ ఫస్ట్ ఇక్కడ రాగానే ఏంటంటే అంబియన్స్ అంతా కూడా చాలా ప్లెజెంట్గా అనిపించిందండి. ఎందుకంటే మేము అంత దూరం నుంచి వచ్చినందుకు వర్త్ అనిపించింది. ఇంకొకటి టేస్ట్ చేస్తున్నాం కదా. ఈ థర్టీ ఫస్ట్ అనేది మాకు చాలా స్పెషల్గా అనిపించింది. మెయిన్ మేము ఈ లంచ్తోనే, బఫెట్ లంచ్తోనే స్టార్ట్ చేసాం కదా. ఎందుకంటే ముందు కడుపు నిండిన తర్వాతే బయట అన్నీ తిరగాలి అట్లా అనమాట. ఇక కోడి రసం అయితే మా వాళ్ళకి బాగా నచ్చేసింది. ఇక మా మా ఇద్దరిలో అంటే మా ముగ్గురులో మాత్రం ఫస్ట్ మా బాబే అండి. అంటే ఫుడ్ లవర్ అంటారు కదా, ఫుడ్ ప్రియులు అని చెప్పేసి అట్లా అనమాట. చికెన్ లేదంటే మటన్ అట్లా ఎక్కువ లైక్ చేస్తాడు. సో నేను మాత్రం ఎక్కువ వెజ్జే. సో స్టార్టర్స్ స్టార్ట్ చేసాము. ఇంకా ఒక్కొక్కటి తెచ్చి మనకి సర్వ్ చేస్తున్నారు. వెజ్ లాలీపాప్ లాలీపాప్ అనమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి స్టార్టర్స్ అనమాట. సో నాకైతే యమ్మీ యమ్మీ స్టార్టర్స్. అక్కడ చూసినారు కదా వెజ్ లాలీపాప్ అండి. నాకైతే అక్కడ టేస్ట్ చేసిన వాటిలో ఇది ఫేవరెట్ అనిపించింది. మస్ట్ అండ్ ట్రై అండి, తప్పకుండా మనం టేస్ట్ చేయాల్సిందే అది. అంటే నాలాగా వెజ్ లైక్ చేసే వాళ్ళకైతే డెఫినెట్గా నచ్చుతుంది. అండ్ పనీర్లో డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. సో చెప్పాను కదా ఫస్ట్ నాకు అదే నచ్చింది, అదే టేస్ట్ చేస్తాను అని. ఇంకా వీళ్ళైతే చికెన్లో డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ట్రై చేశారు. ఇంకా మా వాళ్ళైతే చికెన్లో డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ట్రై చేశారనమాట. అండ్ మటన్, చికెన్ ఇవి వీళ్ళు మెయిన్గా ట్రై చేసినవి. ఇంకేమంటున్నారంటే చాలా సాఫ్ట్గా ఉంది, చాలా బాగా అనిపిస్తుంది టేస్ట్ అయితే అని చెప్పి. అంటే స్టార్టర్స్తోనే కడుపు నింపుకోలేము కదా, సో ఒక్కొక్కటి అట్లా టేస్ట్ చేస్తూ వస్తున్నారు. సో చూసారు కదా మనకి ఏం కావాలి, మళ్ళీ రిపీట్ కావాలా అని చెప్పేసి అడిగి మరీ సర్వ్ చేస్తున్నారనమాట. సో చూసారా నోరూరించి లెగ్ పీస్ వచ్చేసింది. ఇక చెప్పాను కదండి మా ఏరియా వచ్చేసి ఎల్బీ నగర్ అనమాట. మేము వచ్చింది ఇప్పుడు నియర్ Gachibowli.
అంత దూరం నుంచి ఇక్కడికి వచ్చినందుకు మాత్రం మెయిన్ రెస్టారెంట్ థీమ్ అంతా నాకు ఎలా అనిపించిందంటే బాలీ స్టైల్లో ఉందండి. ఒకసారి మీరు వస్తే ఒకసారి అంతా కూడా అబ్జర్వ్ చేయండి. అక్కడ డిఫరెంట్ డిఫరెంట్ థీమ్స్ అండి. రియల్గా మనం బాలీలోనే ఉన్నామా, అక్కడ రెస్టారెంట్లోకి వెళ్ళామా అన్నట్టు అనిపించింది. అంటే రెగ్యులర్గా వెళ్ళే రెస్టారెంట్ల కంటే కూడా ఇది చాలా స్పెషల్ అనిపించింది. అండ్ ఇంకొక విషయం మర్చిపోయాను నేను, రీసెంట్గానే స్టార్ట్ చేశారు. సో వీళ్ళది ఇంకొక కొంగునాడు అని చెప్పేసి చాలా చాలా ఫేమస్ అనే చెప్పాలండి. అయితే సిక్స్టీ త్రీ డిగ్రీస్ అండి మేము వచ్చింది. మనకి ఇక్కడ అంటే డీటెయిల్స్ అన్నీ కూడా మీకు ఇచ్చేస్తాను, ఎందుకంటే మలాగా కొంచెం స్పెషల్ లంచ్ ప్లాన్ చేసుకోవాలి లేదంటే డిన్నర్ ప్లాన్ చేసుకోవాలి అనుకునే వాళ్ళకైతే యూజ్ అవుతుంది. ఇంకొకటి చెప్పడం మర్చిపోయానండి, మేము బఫెట్ లంచ్ తీసుకుంటున్నాం కదా, ఇప్పుడు ఏంటంటే పొంగల్ వరకు, సంక్రాంతి వరకు కూడా మనకి స్పెషల్ ఆఫర్లో వస్తుంది. ఇంకా షాపింగ్లోనే కాదండి, మనం ఎక్కడికి వెళ్ళినా కూడా ఏదో ఒక ఆఫరే ఉంటుంది కదా, మీకోసం చెప్తాను, యూజ్ అవుతుందని. నైన్ సిక్స్టీ త్రీ రూపీస్కి అన్లిమిటెడ్ బఫెట్ అనమాట ఈ సంక్రాంతి వరకు. సో మీరు ఎట్లాగో హాలిడేస్ వచ్చేస్తాయి కదా, మీరు సంక్రాంతికి మంచిగా ఫ్రెండ్స్తో కలిసి ఫ్యామిలీతో కలిసి ఎంజాయ్ చేయాలనుకుంటే అస్సలు మర్చిపోకండి సిక్స్టీ త్రీ డిగ్రీస్. సో గుర్తుంటుంది కదా, స్పెషల్ ఆఫర్ కూడా ఉంది. ఇక వీళ్ళది జస్ట్ ఆపోజిట్లోనే ఉంటుందండి, కొంగునాడు అని చెప్పేసి. అదైతే ఇంకా అద్భుతమైన చెప్పాలి. దాని క్లిప్స్ కూడా నేను కొంచెం మీకు షేర్ చేస్తాను, చూపించేటప్పుడు డీటెయిల్స్ చెప్తాను. ఇంక ఇక్కడ ఏంటంటే స్టార్టర్స్లో మేము ట్రై చేయనివి ఇంకేమైనా ఉన్నాయా అని చెప్పి, అండ్ ఎన్ని స్టార్టర్స్ ఉన్నాయి అట్లా ఒక్కసారి చూసుకుందాము అని చెప్పి మళ్ళీ ఒక రౌండ్కి వచ్చాము ఇక్కడ. సో మా బాబు మళ్ళీ ఒక రౌండ్ తింటాను అంటే అట్లా చూపిస్తున్నాను అనమాట. ఇది నువ్వు ట్రై చేయలేదు, అది ట్రై చేయలేదు. చికెన్ వింగ్స్ అండి, సూపర్ టేస్టీగా ఉన్నాయి. ఇందాక వాడు ట్రై చేయలేదు, సో అందుకని మళ్ళీ. కానీ నిజానికి చెప్పాలంటే అసలు అంటే స్పైసీ అంటే అది వేరు, మసాలా ఘాటు ఉంటుంది, అది వేరుగా ఉంటుందండి. ఇక్కడ ఏంటంటే మనకి టేస్టీగా కమ్మగా ఉన్నాయని చెప్తాం కదా, అట్లా ఉన్నాయి. అంటే మరీ చప్పగా అట్లా కాదండి, కమ్మగా ఉన్నాయి అని చెప్తాము ఏదైనా రెసిపీ గురించి. సో అలాంటి టేస్ట్ ఉంది. అంటే కొంచెం చిన్న పిల్లలైనా కూడా ఇబ్బంది పడకుండా అబ్బా బాగుంది అన్నట్టు. మనకి బఫెట్ లంచ్లో స్పెషల్ ఏంటంటే జనరల్గా బయట ఎక్కడైనా చూస్తే కనుక కాంటినెంటల్ ఉంటుంది, ఇండియన్, నార్త్ ఇండియన్ అన్నీ కూడా, చైనీస్ లైక్ అన్నీ ఉంటాయి కదా. ఇక్కడ వాటన్నిటితో పాటు మన South Indian recipes, South Indian dishes అనేవి చాలా స్పెషల్ అనిపించాయి. సో మేము మేము మెయిన్ మెనూకి వెళ్తాం కదా, మెయిన్ కోర్స్కి, సో అప్పుడు అవన్నీ చూపిస్తాను సౌత్ ఇండియన్ రెసిపీ. అందులోనూ నాకు వెజ్లో చాలా చాలా స్పెషల్ అనిపించింది, మీకు కూడా స్పెషల్గానే అనిపిస్తుంది. సో అదంతా చెప్తాను, ఒక్క నిమిషం వెయిట్ చేయండి. ఎన్ని రకాల ఐటమ్స్ అండి.
టోటల్గా మనకి టూ ఫిఫ్టీ వెరైటీస్ ఉంటాయి. అన్నీ అన్నీ ట్రై చేయలేము. అలా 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 ట్రై చేసినా కూడా నాకైతే ఒక ఫిఫ్టీకి మించి ట్రై చేయలేమేమో. కాకపోతే ఫుడ్ లవర్స్ ఎవరైనా ఉంటే డెఫినెట్గా ట్రై చేయొచ్చండి, చాలా బాగుంటాయి. అండ్ చెప్పడానికి స్టార్ట్ చేస్తున్నాను, అప్పుడే కనిపించింది చూసారా, పాట్ బిర్యానీ అనమాట. ఇక్కడ ఇదైతే చాలా స్పెషల్. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదండి, పాస్తా, లైవ్ పాస్తా ప్రిపేర్ చేసి ఇచ్చేస్తారు. ఒకసారి ఎలా అంటే రెసిపీ ఎలా చేస్తున్నారు అనేది మీకు చిన్న క్లిప్ అయితే యాడ్ చేస్తున్నాను, చూసేసేయండి. అది చూసిన తర్వాత మాత్రం టేస్ట్ చేయకుండా అస్సలు ఉండలేం. చూసారా, యమ్మీ యమ్మీ పాస్తా అలా బట్టర్లో అలా వేగిపోతుంటే ఇలా నోట్లో వేసుకోవాలనిపిస్తుంది కదా. అంటే మనకు అక్కడ లైవ్లోనే మనకి నచ్చింది అట్లా రెసిపీ అంతా కూడా ప్రిపేర్ చేసి ఇస్తారనమాట. ఇది ఒక్కటే కాదు, ఇంకా ఏంటంటే చాట్ ఉంటుంది, దాంతోపాటు మనకి సీ ఫుడ్ అది కూడా క్లిప్ యాడ్ చేశాను, చెప్తాను ఉండండి. చూసారా ఎలా ఉందో. ఇంకా పిల్లలకైతే బాగా నచ్చుతుందండి, ఎందుకంటే ఇప్పుడు పిల్లలకంతా కొంచెం పాస్తాలు, పేస్ట్రీలు ఇట్లాంటివన్నీ లైక్ చేస్తారు కదా. సో పెద్దవాళ్ళకు కూడా ఇష్టమే అనుకోండి, కాకపోతే అప్పుడప్పుడైనా ఇలాంటివి ట్రై చేయొచ్చు, నో ప్రాబ్లం. చూసారా, చూస్తుంటే మీకు నోరూరిపోతుందా? వెయిట్ చేయకండి, సిక్స్టీ త్రీ డిగ్రీస్కి వచ్చేసేయండి. ఇంకా సీ ఫుడ్ కూడా చాలా స్పెషల్ అని చెప్పాను కదండి. మనకి లైవ్లోనే మనకి ఏం కావాలంటే అది, అంటే టుడే స్పెషల్ మెనూ అని ఉంటుంది కదా, అలా మనకి లైక్ ఇప్పుడు ఫిష్ అనుకోండి, అక్కడ ఆంధ్ర ఫిష్ తవా అని చెప్పేసి అలా ఉంది. మేము సెలెక్ట్ చేసుకున్నది ఇదే అనమాట, ఆంధ్ర ఫిష్ తవా అని చెప్పేసి. సూపర్ యమ్మీగా ఉంది అసలు. ఇది కాకుండా ఏ రోజుకి ఆ రోజు స్పెషల్స్ అనేవి చేంజ్ అవుతూనే ఉంటాయి. సో మనం వెళ్ళిన రోజు ఏ వెరైటీ ఉంటే అలా అనమాట. ఇక్కడ ఇంకొకటి నాకు చాలా స్పెషల్గా అనిపించింది ఏంటంటే, లైక్ గోంగూర చికెన్ మటన్ అట్లా చూస్తాము, గోంగూర ఫిష్ అని కూడా ఇచ్చారు. అది ట్రై చేద్దాం అనుకున్నాము, మాకు ఇక్కడితోనే కడుపు నిండిపోయిందండి. సో చూసారా, టేస్ట్ చేస్తున్నారు ఎలా ఉందని చెప్పేసి. నిజంగా అంటే థర్టీ ఫస్ట్ రోజు ఇలా కుదిరినందుకైతే మాకు చాలా హ్యాపీగా అనిపించింది. సో ఇంట్లో అయితే టూ త్రీ వెరైటీస్తోనే ముగిస్తాం కదా, అన్ని వెరైటీస్ చూడలేం కదా. సో అయినా కూడా మా బాబు చాలా రోజుల నుంచి అడుగుతున్నాడు ఏదైనా బఫెట్కి వెళ్దాము అని చెప్పి.
అండ్ నెక్స్ట్ చూడండి, మెయిన్ కోర్స్కి వచ్చేసాము. మెయిన్ మెనూ అనమాట. నేను ట్రై చేస్తున్నాను సౌత్ ఇండియన్ రెసిపీస్. మెయిన్గా మన ఆంధ్ర వంటకం, తెలుగింటి వంటకం అని చెప్పాలి, గుత్తి వంకాయ. చాలా స్పెషల్గా అనిపించిందండి. మీరు అనుకుంటారేమో గుత్తి వంకాయ స్పెషల్ ఏంటి అని. అంటే ఇలా బఫెట్కి వచ్చినప్పుడు గుత్తి వంకాయ దొరకడం అనేది నిజంగా స్పెషల్ అండి. లైక్ అంతా కాంటినెంటల్ కానీ చైనీస్ కానీ ఇలాంటివి చూస్తూ ఉంటాము. ఇక్కడ అందరి టేస్ట్కి తగ్గట్టు, అంటే మెయిన్గా నాలాంటి వెజ్ ప్రియుల కోసం అని చెప్పాలి, ఇలా గుత్తి వంకాయ, ఆ తర్వాత బెండకాయ ఫ్రై, వైట్ రైస్, ఆ తర్వాత ఇంకా పప్పు. ఇంకేం కావాలి చెప్పండి. అస్సలు నోరు ఊరిపోయింది. అలా వంకాయని తీసేసుకొని చక్కగా ఇట్లా కలిపేసుకొని ఒక్కొక్క ముద్ద నోట్లో పెట్టుకుంటే ఇలా కరిగిపోయింది అనుకోండి, అంత బాగుంది. ఇంకా వంటల్లో అంటే కూరగాయల్లో రారాజు వంకాయ అని చెప్తుంటారు కదా, అందుకు అందులోనూ మన తెలుగు వాళ్ళకి ఇష్టం గుత్తొంకాయ. సో చాలా. ఇక నెక్స్ట్ ఏంటంటే నాన్ వెజ్లో ఎలాంటి వెరైటీస్ ఉన్నాయని చూడడానికి స్టార్ట్ చేసాం మేము. చికెన్ అండి, బటర్ చికెన్. వెజ్లో కన్నా నాన్ వెజ్లో చాలా వెరైటీస్ ఉంటాయి. అంటే ఇప్పుడు లైక్ చికెనే తీసుకోండి, బటర్ చికెన్ కానీ చిల్లీ చికెన్ కానీ ఇలా చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయి కదా. అట్లా అన్నింట్లో అయితే కొంచెం అంటే లైక్ టేస్ట్ చేయడానికి అన్నట్టు ట్రై చేసాం. ఇంకా మా వాళ్ళు అయితే బాగానే లాగించేశారు. సో నేనేంటంటే కొంచెం టేస్ట్ చేయటానికి అనమాట. కానీ నిజానికి ఏ మాట ఆ మాటే చెప్పుకోవాలండి. ఏదైనా అంటే చిన్న పీస్ నేను ట్రై చేద్దాం అనుకున్నాను, కానీ టేస్ట్ చేసిన తర్వాత ఏమనిపించిందంటే ఇంకొంచెం వేసుకుంటే బాగుండు, ఇంకాస్త తింటే బాగుండు అనిపించింది. కానీ ఇక్కడే ఆగిపోతే అన్ని వెరైటీస్ ట్రై చేయలేం కదా, అందుకని లైట్గానే టేస్ట్ చేశాను. చాలా డెలీషియస్ ఫుడ్ అండి. చెప్పాను కదండి, టూ ఫిఫ్టీకి పైగా వెరైటీస్ ఉన్నాయి. మనమే కన్ఫ్యూజ్ అయి అయిపోతాము, ఇది ట్రై చేయాలా ఇది ట్రై చేయాలా అన్నట్టు. నా బ్యాక్ సైడ్ మీకు కనిపిస్తుంది కదండి బాలి థీమ్ అని నేను చెప్పానా, ఆ కొన్ని క్లిప్స్ కూడా నేను యాడ్ చేశాను, ఒకసారి అది చూస్తే మీకు ఐడియా వచ్చేస్తుంది. సో ఇంకా ఏమైనా కావాలా, ఇంకా అంటే రైస్ పెట్టుకోలేదు కదా, సో అదే దాన్ని అడుగుతున్నారు. ఓన్లీ కర్రీ తినలేం కదండి, మళ్ళీ కొంచెం రైస్ టేస్ట్ చేశాను నేను. ఈ క్లిప్లో నేను ఒక్కదాన్నే కనిపిస్తున్నానండి, మరి మా వాళ్ళు ఎక్కడ కూర్చొని తింటున్నారో ఏమో చూడాలి. అంటే ఎవరికి నచ్చింది వాళ్ళు సర్వ్ చేసుకుంటున్నారు కదా, సో అక్కడ ఆ సెక్షన్కి వెళ్ళిపోయి ఉంటారు. నేనైతే అదే చెప్తున్నాను, జనరల్గా నేను నాన్ వెజ్ ఎక్కువ లైక్ చేయను, కాకపోతే ఇక్కడ చూడగానే ఇట్లా ఒకసారి టేస్ట్ చేయాలి అనిపించింది. కానీ ఇట్లా ఆ సాఫ్ట్నెస్ కానీ ఆ టెండర్నెస్ అండి, అబ్బా మాటల్లో చెప్పలేం, అది మనకి పర్సనల్గా ఎక్స్పీరియన్స్ అయితే తప్ప. మొత్తానికైతే ఇక్కడ వైట్ రైస్లో ట్రై చేశాను. నెక్స్ట్ బిర్యానీ కూడా ట్రై చేశానండి, అది చూపిస్తాను, వెయిట్ చేయండి. ఇక డెజర్ట్స్ అండి, అంటే లంచ్ చేసిన తర్వాత డెజర్ట్స్ తప్పకుండా ఉండాల్సిందే కదా. ఇక్కడ కూడా అండి ఫిఫ్టీకి పైగా వెరైటీస్ ఉన్నాయి. సూపర్ సూపర్ ఎమ్మే ఉంటాయి, అసలు డెఫినెట్గా మిస్ అవ్వకుండా అన్నీ ట్రై చేయాల్సిందే ఇక్కడ మాత్రం.
కొన్ని కొన్ని పేర్లు అయితే డిఫరెంట్ డిఫరెంట్ అనిపించండి. అండ్ బనానా కేక్ ఇక్కడ చాలా అంటే టేస్టీగా ఉంది, చూడ్డానికి కూడా కలర్ఫుల్గా అనిపించింది. నోట్లో వేసుకుంటే ఇలా వేసుకుంటే అలా కరిగిపోతుంది. అండ్ కప్ కేక్ చూసారా? ఇవన్నీ చూస్తే పిల్లలు ఎందుకు ఆగుతారు, ఇంకా ఒకదాని వెనుక ఒకటి లాగేస్తూనే ఉంటారు కదా. ఇక నేనైతే ఒక టూ త్రీ స్వీట్స్ అట్లా ట్రై చేశానండి. అంటే జస్ట్ చిన్న కేక్ అట్లా, ఫ్రూట్ కేక్, బనానా కేక్ అని చెప్పాను కదా అది. అండ్ మెయిన్ నాకు ఇక్కడ నచ్చిన స్వీట్ ఏంటంటే ఇక్కడ నేను సర్వ్ చేసుకుంటున్నాను కదండి, మలై ప్లస్ కోవా కలిపితే టేస్ట్ ఎలా ఉంటుందో సూపర్ ఉందన్నమాట. అంటే ఎక్కువ స్వీట్ లేదు, అలాగని తక్కువ లేదు, చాలా కమ్మగా అనిపించింది. దాంతోపాటు కాంబినేషన్ ఏం తీసుకున్నానంటే, ఒక్క నిమిషం, అక్కడ మనకి గులాబ్ జామ్ కనిపిస్తుంది కదా, అది కాంబినేషన్లో నేను తీసేసుకున్నాను. సో గులాబ్ జామ్ లేకుండా మన లంచ్ అనేది కంప్లీట్ అవ్వదు కదా, సో అందుకని చెప్పేసి అందుకు అందులోనూ నాకు పర్సనల్గా గులాబ్ జామ్ అంటే కూడా చాలా ఇష్టం. సో అదైతే అస్సలు మిస్ చేయను. అండ్ వీటితో పాటు అటువైపు మీకు చూపించలేదు కానీ మనకి ట్రెడిషనల్ అంటే పెళ్ళిళ్ళకి ఫంక్షన్కి వెళ్తే లడ్డు స్పెషల్ అని చెప్తాం కదండి, ఇక్కడ లడ్డు కూడా వాళ్ళు అస్సలు మిస్ చేయలేదు, లడ్డు కూడా పెట్టారు, కానీ నేను టేస్ట్ చేయలేదు అంతే. ఇంకా చాలా ఐటమ్స్ టేస్ట్ చేశాం కానీ అన్ని క్లిప్స్ కూడా నేను షేర్ చేయలేదు, ఎందుకంటే వీడియో చాలా పెద్దదైపోతుంది కదా, మీకు బోర్ కొట్టేస్తుంది. సో ఈ పొంగల్ వరకు మంచి ఆఫర్లో డిస్కౌంట్లో మీరు లంచ్ చేయొచ్చు. నైన్ సిక్స్టీ త్రీ రూపీస్ అండి, అన్లిమిటెడ్ బఫెట్ అనమాట. మీరు దగ్గరలో ఉన్న కాస్త మాలాగా దూరంలో ఉన్నా కూడా, అంటే మెట్రో ఫెసిలిటీ బాగుందండి, కొంచెం దూరంలో ఉన్నా కూడా మంచి బఫెట్ లంచ్ ప్లాన్ చేసుకోవాలి అనుకుంటే మాత్రం చక్కగా ఫ్యామిలీతో కలిసి ఫ్రెండ్స్తో కలిసి వెళ్ళిపోవాల్సినటువంటి ప్లేస్. ఇక్కడ ఏంటంటే మా వాళ్ళ ఫోటోషూట్ జరుగుతుంది. చెప్పాను కదా ఇందాక మిస్ అయిపోయారు ఎక్కడున్నారో ఏంటో అని. వీళ్ళ ఐటమ్స్ వీళ్ళు తింటూనే మధ్య మధ్యలో ఇలా షూట్ చేసుకుంటూ ఉన్నారు. ఇక ఒకవైపు ఫోటోషూట్ జరుగుతుంటే సడన్గా పార్టీ వైబ్స్ వినిపించాయి, ఒకటి మ్యూజిక్ వినిపించింది. ఏంటని చూస్తే ఇక్కడ ఒక గ్రూప్ అంతా వచ్చారు, ఫ్రెండ్స్ అనమాట. వీళ్ళది ఒకళ్ళ బర్త్డే, సో సర్ప్రైజ్ ప్లాన్ చేశారు ఇక్కడ. సో మనలో కూడా ఎవరిదైనా బర్త్డే కానీ లైక్ మ్యారేజ్ డే అట్లా ఉంటాయి కదా అకేషన్స్, అలాంటప్పుడు మనకి సర్ప్రైజ్ పార్టీ ఇక్కడ వీళ్ళు ప్రొవైడ్ చేస్తారు. సో ఫుల్ ఎంజాయ్ చేశారండి వీళ్ళందరూ కూడా. సో యమ్మీ యమ్మీగా మా లంచ్ అయితే కంప్లీట్ చేసామండి. ఇక బాగా తిన్నాం కదా, ఇంకా మాకైతే చాలా ప్లాన్స్ ఉన్నాయి. ఇంకా చాలా బాగా నచ్చిందని చెప్పాను కదా, చాలా చాలా ప్లెజెంట్ ప్లెజెంట్గా అనిపించింది. అండ్ మెయిన్గా మనకి మెనూలో two fifty items, fifty plus desserts ఉన్నాయి. ఇక్కడ హైలైట్స్ ఏంటంటే అండి, చీజ్ వీల్ పాస్తా అంటే ఆల్రెడీ మెన్షన్ చేశాను కదా, పిజ్జా కావచ్చు, లైవ్ సీ గ్రిల్ కావచ్చు, లైవ్ దోశ కానీ, ఎగ్ రోల్స్ కానీ, ఇలా నంబర్ ఆఫ్ వెరైటీస్ చెప్తుంటూ పోతే ఒక పెద్ద లిస్టే వచ్చేస్తుంది. సో ఒక్కసారి మీరు విజిట్ చేయాలి అనుకుంటే మాత్రం మీకు అడ్రస్ డీటెయిల్స్ అవన్నీ కావాలంటే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేసేస్తాను. ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయా, మీకు ఒక క్లిప్ యాడ్ చేస్తా అని చెప్పాను. లాస్ట్ బట్ not least ఇదే మెయిన్ అని చెప్పాలి, కొంగునాడు అని చెప్పేసి వీళ్ళదే రెస్టారెంట్ అనమాట. ఇది కూడా జస్ట్ రీసెంట్గా మేము వెళ్ళేటప్పటికి టూ డేస్ మాత్రమే అయింది.
మన ట్రెడిషనల్ ఫుడ్ కావాలి అంటే డెఫినెట్గా మీరు విజిట్ చేయాల్సినటువంటి ప్లేస్ అండి. చాలా మంచి రివ్యూస్ ఉన్నాయి. ఇక్కడ ఫ్లేవర్స్ చాలా చాలా స్పెషల్ అనమాట. ఇదేంటంటే పర్ఫెక్ట్ సౌత్ ఇండియన్ రెస్టారెంట్ అండి. ఫుడ్ లవర్స్ మాత్రం తప్పకుండా విజిట్ చేయాలి. కొన్ని ఐటమ్స్ చెప్తాను ఇక్కడ స్పెషల్ ఏంటి అని చెప్పేసి. తలపక్కి బిర్యానీ, నీలగిరి బిర్యానీ, అలానే కేరళ స్పెషల్ అయినటువంటి కోకోనట్ మటన్. సో ఇలాంటి అంటే నేమ్స్ వింటూనే మనకి కాస్త యూనిక్ అనిపిస్తున్నాయి కదా, ఇంకా టేస్ట్ చేస్తే ఎలా ఉంటుంది చెప్పండి. ఇంకా ఇక్కడ ఏం చెప్పారంటే మనకి జన జనరల్గా బాస్మతి రైస్ అట్లాంటివి కాకుండా చిట్టి ముత్యాలు అని ఉంటాయి కదా, అలాంటి రైస్ యూజ్ చేస్తారంట. నెక్స్ట్ టైం తప్పకుండా ప్లాన్ చేసుకోవాలి అనుకున్నాము. మీరు వెళ్తే కనుక కొంగునాడు కూడా విజిట్ చేసేసేయండి. ఇంకా అంతేకాకుండా ఏంటంటే ఎటువంటి టేస్టింగ్ సాల్ట్స్ కానీ ఆర్టిఫిషియల్ కలర్స్ కానీ యూజ్ చేయరు. చాలా న్యాచురల్గా ట్రెడిషనల్ ఫుడ్ అనేది ఉంటుంది. కొంగునాడు మెయిన్ ఏంటంటే తమిళనాడు ప్లేస్ అండి. అంటే ఆ ఫ్లేవర్స్ గోవిందరాజన్ అనేసి అప్పటి చెఫ్ అనమాట. సో ఆ ట్రెడిషన్నే వీళ్ళు ఫాలో అవుతూ మన సౌత్ ఇండియన్ రెసిపీస్ కూడా, ట్రెడిషనల్ రెసిపీస్ అన్నీ కూడా యాడ్ చేసేసారు. కొన్ని కొన్ని రెసిపీస్ అయితే నేను అడిగి మరీ తెలుసుకున్నాను పర్సనల్గా. సో చాలా బాగా అనిపించాయి. నేను తప్పకుండా ట్రై చేస్తాను, మీరు మిస్ చేసుకోవద్దు. ఇక కొంగునాడు అనగానే పేరు చాలా స్పెషల్ అనిపిస్తుంది కదా, ఫుడ్ కూడా అంతే స్పెషల్గా ఉంటుంది. సో డెఫినెట్లీ విజిట్ చేయండి. ఇక వీడియో అయితే చూసేసారు కదా, కొంచెం కొత్తగా అనిపించవచ్చు, బట్ మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. అలాగే మీ వీడియో ఎలా అనిపించింది అని ఒక కామెంట్ చేసేసేయండి. అండ్ ఎప్పటిలాగే మీ సపోర్ట్ మాకు ఉంటుంది అనుకుంటున్నాను. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారని అనుకుంటున్నాను. Thank you so much for watching.